Welcome back to Karthik Bio Academy YouTube channel. So ఇది మనకి 3 యూనిట్ వరకు మనం అకార్డింగ్ టు టెట్ సిలబస్ ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థుల కోసము, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థుల కోసము, అదేవిధంగా paper 2A maths and science అభ్యర్థులకు సంబంధించి మరి TET according to TET syllabus ఆధారంగా బయాలజీ కంటెంట్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఇప్పటికి మనకి యానిమల్ వాళ్ళ వరకు మీకు చెప్పడం జరిగింది. అయితే ఫస్ట్ యూనిట్ మనకి లైఫ్ ప్రాసెస్లో ఉన్నాము. లైఫ్ ప్రాసెస్లో మనకి మన ఆహారం, అవర్ ఫుడ్ కంప్లీట్ చేశాము, ప్లాంట్ వరల్డ్ కంప్లీట్ చేశాము, యానిమల్ వరల్డ్ కంప్లీట్ చేశాను. మనకి ఇప్పుడు యూనిట్ 4 ఉంది. అదేవిధంగా మనకి కౌమార దశ, ప్యూబర్టీ, యవ్వనం, అదేవిధంగా కౌమార దశ ఉంది, అడోలసెన్స్ అండ్ ప్యూబర్టీ ఉంది. దాని గురించి అయితే మాట్లాడదాము. ఈ ఒక్క వీడియోలోనే ఈ 4th unit complete చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. వీడియోని స్కిప్ చేసి మీకు ఏమీ అర్థం కాదు. ఇది డిఎస్సికి చాలా ఉపయోగపడుతుంది. డిఎస్సి సిలబస్ కూడా యాజ్ పర్ టెట్ సిలబస్ ఒకటే కాబట్టి ఆ డిఎస్సి కూడా మీకు చాలా చక్కగా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియో ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులకి, డిఎస్సి అభ్యర్థులకి, టెట్ అభ్యర్థులకి చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుంది అని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను. ప్రస్తుతానికి మనకి యూనిట్ 4లో ఉన్నాము. ఇప్పుడు థర్డ్ కంప్లీట్ చేసాము. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి అడోలసెన్స్, అదేవిధంగా ప్యూబర్టీ. సో ఇక్కడ కొన్ని హార్మోన్స్ అయితే మనకి ఇచ్చాడు చూడండి, మ్యాచింగ్ ఇచ్చాడు చూడండి. ఫస్ట్ వన్ మ్యాచింగ్ అన్నాడు. సో దీంట్లో మీకు తెలిసింది ఏంటంటే ఫస్ట్ వన్ గ్రోత్ హార్మోన్ అంటున్నాడు first one. Second one sexual hormone, లైంగిక హార్మోన్. మూడు వచ్చేసి మనకి emotional, mental and emotional hormone అంటున్నాడు, మానసిక ఉద్వేగాల హార్మోన్ అంటారు. పెరుగుదల హార్మోన్ అంటే ఏంటంటే ఇక్కడ ఎడ్రినల్ గ్లాండ్ కాదు, క్లోమం కాదు, టెస్టోస్టిరాన్ కాదు. సో మీకు కలర్ మారుస్తాను. ఓకే, సౌండ్ వస్తుందన్నమాట. పెరుగుదల హార్మోన్ అనేది ఇక్కడ మనకి పీయూష గ్రంథి వచ్చేసి మనకి పెరుగుదల హార్మోన్ అవుతుంది. అది అనేకమైనటువంటి హార్మోన్లు స్రవిస్తూ ఉంటుందండి పీయూష గ్రంథి. ఇది ఏం చేస్తుందంటే ప్రధానమైన గ్రంథిగా అయితే పనిచేస్తుంది, ఒక మాస్టర్ గ్లాండ్గా వ్యవహరిస్తుంది. సో ఇది పీయూష గ్రంథి మనకి ఏ రిలీజ్ చేస్తుంది? మనకి సొమాటోట్రోపిన్ ఒక హార్మోన్, దాని పేరు మనకి సొమాటోట్రోపిన్. సొమాటోట్రోపిన్ అని ఒక హార్మోన్ రిలీజ్ చేస్తుంది పీయూష గ్రంథి. తర్వాత మనకి థైరోట్రోపిన్ ఒకటి ఉంటుంది, థైరోట్రోపిన్ అనేటువంటి ఒక హార్మోన్ కూడా ఇది రిలీజ్ చేస్తుంది. 1 మినిట్. ఇంకా మనకి ఇది ఇంకా మనకి లుటినైజింగ్ హార్మోన్, LH హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ని కూడా ఇది స్రవిస్తూ ఉంటుంది. తర్వాత మనకి అడ్రినో కార్టికోట్రాపిక్ హార్మోన్ ఒకటి ఉంటుంది, అడ్రినో కార్టికోట్రాపిక్ హార్మోన్, అది కూడా మనకి ఇది రిలీజ్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా పెరుగుదల హార్మోన్ కూడా మనకి పీయూష గ్రంథి రిలీజ్ చేస్తుంది కాబట్టి సో దీన్ని మనం ఏమంటామంటే పెరుగుదల హార్మోన్ అంటాము. చూడండి ఒకసారి. సో పీయూష గ్రంథి అవుతుంది. సో పెరుగుదల హార్మోన్ వచ్చేసి మనకి పీయూష గ్రంథి అవుతుంది. లైంగిక హార్మోన్ ఇక్కడ ఏముంది? టెస్టోస్టిరాన్ ఉంది. సో టెస్టోస్టిరాన్ అనేది మనకి పురుషుల్లో ఉన్నటువంటి లైంగిక hormone, male sex hormone testosterone.
కాబట్టి ఇది సి అవుతుంది. తర్వాత మానసిక ఉద్వేగాల హార్మోన్ ఎడ్రినలిన్. యాక్చువల్గా ఇది మనకి మన బాడీలో ఉన్నటువంటి హార్ట్ బీట్ని కంట్రోల్ ఇంక్రీజ్ చేస్తుంది. అదేవిధంగా బ్లడ్ షుగర్ని కూడా పెంచుతుంది. మనం భయపడినప్పుడు, మనం పరిగెత్తినప్పుడు కానీ, మనం సెక్యూర్గా ఫీల్ అయినప్పుడు మన బాడీలో ఈ అడ్రినలిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి అయ్యి మనం రక్తంలో కలవగానే మనకు కోపం వస్తుంది. ఎప్పుడైతే మనకి అడ్రినలిన్ హార్మోన్ బ్లడ్లో మళ్ళీ కలిసిపోయిందో కోపం చల్లారిపోతుంది. అలాగా మానసిక ఉద్వేగాల హార్మోన్ ఏంటంటే మనకి దీని పేరు యాక్చువల్గా అడ్రినల్ గ్లాండ్ ఇచ్చాడు. ఇది అడ్రినలిన్ అనేటువంటి హార్మోన్ స్రవిస్తుంది. ఎడ్రినలిన్ అనేటువంటి హార్మోన్ని సెక్రెట్ చేస్తుంది. ఇది ఈ అడ్రినల్ గ్లాండ్స్ ఎక్కడ ఉంటాయంటే మనకి కిడ్నీ పైన ఉంటాయండి. కిడ్నీ పైన ఒక క్యాప్ మాదిరిగా అమరి ఉంటాయి ప్రతి కిడ్నీ పైన, రెండు కిడ్నీల పైన. ఓకే, ఇది మనకి ఫస్ట్ మ్యాచింగ్ ఇచ్చారు. కాబట్టి అకార్డింగ్ టు క్వశ్చన్ ప్రకారం చూద్దాము. పెరుగుదల హార్మోన్ అంటే పీయూష గ్రంథి, లైంగిక హార్మోన్ అంటే టెస్టోస్టిరాను, మానసిక ఉద్వేగాల హార్మోను అడ్రినల్ గ్లాండ్. మరి క్లోమం ఏంటి? క్లోమం కూడా ఒక మిశ్రమ గ్రంథే. ఈ గ్రంథి ఏం చేస్తుందంటే మనకి ఇన్సులిన్ అనేటువంటి ఒక హార్మోన్ను, అదేవిధంగా మనకి గ్లూకాగాన్ అనేటువంటి హార్మోన్ స్రవిస్తుంది. ఈ రెండు కూడా మనకి ఆ బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇన్సులిన్ గ్లూకాగాన్ కాకపోతే, ఇవి రెండు ఉత్పత్తి కాకపోతే మన బ్లడ్లో షుగర్ ఎక్కువగా అయిపోతుంది, చక్కెర ఎక్కువ అయిపోతుంది. కాబట్టి దాన్ని మనం డయాబెటీస్ మిల్లిటస్ అంటాము. డయాబెటీస్ మిల్లిటస్ అని డిసీజ్, ఎందుకంటే అది ఎక్కువ యూరిన్ పోస్తాం. బ్లడ్లో షుగర్ ఎక్కువైతే షుగర్ వ్యాధి వస్తే మనకి ఏంటంటే లైక్ మనం ఎక్కువ యూరిన్ అయితే పాస్ అవుట్ చేస్తాము. అది డయాబెటీస్ మిల్లిటస్ వ్యాధి. సో ఇది మొదటి క్వశ్చన్. రెండోది ఏమంటున్నాడంటే కింది జతలోని ఖాళీలను పూరించండి అన్నాడు. సో పీయూష గ్రంథి పెరుగుదల హార్మోను, థైరాయిడ్ గ్రంథి థైరాక్సిన్. అంటే ఇది ఓకే ఇలా కాదు. పీయూష గ్రంథి అనేది పెరుగుదల హార్మోన్ స్రవిస్తుంది. థైరాయిడ్ గ్రంథి అనేది థైరాక్సిన్ అనేటువంటి హార్మోన్ స్రవిస్తుంది. సో ఇక్కడ మ్యాచింగ్ చూద్దాం ఒకసారి చూడండి. క్లోమం అనేది ఏ హార్మోన్ స్రవిస్తుంది? ఇన్సులిన్ లేదా గ్లూకాగాన్, కాబట్టి రాంగు. స్వేద గ్రంథి అనేది సెబమ్ను ఉత్పత్తి చేస్తుందా? సెబమ్ అంటే ఆయిల్ అనుకోండి, మన ఫేస్ అంతా జిడ్డుగా ఉంటుంది కదా, కాబట్టి ఈ సెబమ్ని ఉత్పత్తి చేసేది సెబేసియస్ గ్లాండ్ అంటాము. కానీ స్వేద గ్రంథి ఏం చేస్తుంది? చెమటని సెక్రెట్ చేస్తుంది, కాబట్టి ఇది కూడా కాదు. మరి అడ్రినల్ గ్లాండ్ అధివృక్క గ్రంథి ఏం ఉత్పత్తి చేస్తుంది? అడ్రినల్ గ్లాండ్ వచ్చేసి మనకి అడ్రినలిన్ అనేటువంటి హార్మోన్ని సెక్రెట్ చేస్తుంది, కానీ ఇక్కడ ఇన్సులిన్ ఇచ్చాడు. అధివృక్క గ్రంథి అనేది ఎడ్రినలిన్ అనేటువంటి హార్మోన్ స్రవిస్తుంది, ఇక్కడ ఇన్సులిన్ ఇచ్చాడు కాబట్టి తప్పు. మరి టెస్టిస్ అనేది టెస్టోస్టిరాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఈ ముష్కాలు ఏం చేస్తాయి అంటే మేల్ సెక్స్ హార్మోన్ అనేటువంటి టెస్టోస్టిరాన్ని ఫామ్ చేస్తాయి. కాబట్టి కింది జతల్లో ఖాళీని పూరించంటే సరైన జత వచ్చేసి మనకి ఫోర్త్ వన్ అయితే అవుతుంది. నెక్స్ట్ వన్, సరైన జతను గుర్తించండి అన్నాడు ఇక్కడ. సరైన జతని గుర్తించండి అంటే ఒకసారి చూడండి, మూడోది క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్ చూడండి. సరైన జత అంటే ముష్కాలకిను మానసిక ఉద్వేగాలకి సంబంధం లేదు. మానసిక ఉద్వేగాలు కావాలంటే అక్కడ ఎడ్రినలిన్ హార్మోన్ ఉండాలి. ఇక్కడ ఏముండాలి? ఎడ్రినలిన్ హార్మోన్ ఉండాలి. ఎడ్రినలిన్ హార్మోన్ ఉండాలి కాబట్టి ఇది రాంగ్ అవుతుంది. రెండోది పీయూష గ్రంథి పెరుగుదల, ఓకే ఇది అవ్వచ్చు. థైరాయిడ్ గ్రంథి రక్తంలో చక్కెర, మరి రక్తంలో చక్కెరని కంట్రోల్ చేసి థైరాయిడ్ గ్రంథి కాదు, క్లోమము, దాంట్లో ప్రత్యేకించి ఇన్సులిన్. ఇక్కడ మనకి క్లోమం ఉండాలి, క్లోమం ఉంటే ఈజీ అవుతుంది అనమాట. నెక్స్ట్ అధివృక్క గ్రంథి అడ్రినల్ గ్లాండ్ ఏం ఉత్పత్తి చేస్తుంది? ఎడ్రినలిన్ అనేటువంటి హార్మోన్ సెక్రెట్ చేస్తుంది. కానీ ఇక్కడ ఏమి ఇచ్చాడు? మెటామార్ఫోసిస్ ఇచ్చాడు, రూప విక్రయం ఇచ్చాడు. కాదు కదా, రూప విక్రయం దేంట్లో ఉంటుంది? ఇక్కడ చూడండి. సో రూప విక్రియ, ఇక్కడ మనకి రూప విక్రియకి ఉపయోగపడేటువంటి హార్మోన్ వచ్చేసి మనకి థైరాక్సిన్ అండి. ఇది థైరాయిడ్ గ్రంథి ఫామ్ చేస్తుంది, అది ఒక గ్రంథి కాదు. ఎడ్రినల్ గ్లాండ్ అంటాం దీన్ని. ఎడ్రినల్ గ్లాండ్ అంటే అది వృక్క గ్రంథి, అది కాదు. కప్పలో జరిగేటువంటి రూప విక్రియకి అదేవిధంగా కీటకాల్లో జరిగే రూప విక్రియకి ఏ హార్మోన్ పనిచేస్తుందంటే థైరాక్సిన్. ఈ థైరాక్సిన్ అనేది మనకి థైరాయిడ్ గ్రంథి నుంచి వస్తుంది యాక్చువల్గా అయితే. కాబట్టి ఇక్కడ అధివృక్క గ్రంథి అనేది ఎడ్రినల్ గ్లాండ్ అంటాము. ఇది ఎడ్రినలిన్ అనేటువంటి హార్మోన్ స్రవిస్తుంది. ఎడ్రినలిన్ రూప విక్రియ అనేది ఏ హార్మోన్తో సంబంధం ఉంటుందంటే మనకి థైరాక్సిన్ అనేటువంటి హార్మోన్తో సంబంధం ఉంటుంది. రూప విక్రియ జరగాలంటే థైరాక్సిన్ హార్మోన్ కావాలి. కాబట్టి సరైన జత ఏంటి? ఆప్షన్ మూడోది వచ్చేసి మనకి ఆప్షన్ 2 అవుతుంది ఆన్సర్. క్రింది వాటిలో లైంగిక హార్మోన్ ఏంటండి? లైంగిక హార్మోన్ ఎడ్రినలిన్ లైంగిక హార్మోన్ కాదు, థైరాక్సిన్ కాదు, ఈస్ట్రోజన్, అదేవిధంగా ప్రొజెస్టిరాన్. ఆ ప్రొజెస్టిరాన్ అంటే మనకి అది కూడా లైంగిక హార్మోన్ కాదు. యాక్చువల్గా లైంగిక హార్మోన్ ఏంటి? Oestrogen, testosterone. కాబట్టి ఇక్కడ ఈస్ట్రోజన్ ఇచ్చాడు కాబట్టి ఇది లైంగిక హార్మోన్, ఈ మూడు కాదు. పునరుత్పత్తి ఆరోగ్యానికి సంబంధించి కింద ఒకటి సరైంది. పునరుత్పత్తి కాదు, ఇది ప్రత్యుత్పత్తి. ప్రత్యుత్పత్తి ఆరోగ్యానికి సంబంధించి కింద ఒకటి సరైంది ఏంటంటే ఒకసారి ఉపయోగించినటువంటి నాప్కిన్స్, క్లాత్ నాప్కిన్స్ అనేవి ఉతికి మరలా ఉపయోగించకూడదు. ఎక్కడ మనకి మెన్స్ట్రువల్ సైకిల్ అయినప్పుడు, బ్లీడింగ్ అయినప్పుడు, ఋతుస్రావం జరిగే అంటే ఋతుస్రావం సమయం ముగిసే వరకు 5 రోజులు కూడా మనకి 5 నుంచి 6 రోజులు కూడా స్నానం చేయకూడదు అంటున్నాడు. ఇవి రెండు రాంగే అండి. యాక్చువల్గా ఈ రెండు రాంగు. ఇవన్నీ కూడా మనకి విలేజెస్లో ఉంటాయి. చాలామంది ఒక ఫీమేలు మెన్స్ట్రువల్ సైకిల్ అయ్యేటప్పుడు వంట చేయనివ్వరు, బయటకు రానివ్వరు, ఏది ముట్టుకోనివ్వరు. అలా అది కాదు, కరెక్ట్ కాదు అది. ఓకే, మనం ఉండేది 2024 ఉన్నాం కాబట్టి అటువంటి మనం అవాయిడ్ చేయాలి. ఓకే, కాబట్టి ఈ రెండు రాంగ్ అండి. ఐదోది. సిక్స్త్ వన్ చూడండి. సిక్స్త్ వన్, కింది వాటిలో దేనికి టెస్టోస్టిరాన్ కారణం కాదు? Testosterone is a male మేల్ సెక్స్ హార్మోన్, పురుష లైంగిక హార్మోన్. ఎందుకు మనకి దీనివల్ల ఏమవుతుందంటే మనకి గడ్డాలు మీసాలు వస్తాయి, మన మజిల్స్ డెవలప్మెంట్ అవుతాయి, మన వాయిస్ అనేది ఇంకా డీప్గా వెళ్ళిపోతుంది, అంటే గట్టిగా వస్తుంది మన వాయిస్, కీచుదనం తక్కువగా ఉంటుంది మన వాయిస్, డీప్నింగ్ ఆఫ్ వాయిస్ అంటాం మంది. తర్వాత మనకి మేల్ సెక్స్ ఆర్గన్స్ అనేవి డెవలప్మెంట్ అవుతాయి. సో ఇక్కడ చూడండి, టెస్టోస్టిరాన్ కారణం కాదు. సో మీసాలు గడ్డాలు దీనివల్లే కారణము. ఓకే, మన బాడీలో స్వెట్టింగ్ ఎక్కువ అవుతుంది ఎప్పుడైతే మనకి reaching the age of adolescence, ఎప్పుడైతే ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎడోలసెన్స్ ఏజ్లో కౌమార దశలో వెళ్ళేపాటికి వాళ్ళకి స్వెట్టింగ్ ఎక్కువ అవుతుంది. అందుకే వాళ్ళు రోజుకి 2 సార్లు ఖచ్చితంగా స్నానం చేయాలి. శుక్రకణాల ఉత్పత్తికి టెస్టోస్టిరాన్ కావాలి. గొంతులో మార్పుకి కావాలా? సారీ ఒక్క నిమిషం. గొంతులో మార్పు అంటే మనకి గొంతులో మార్పు కూడా మనకి ఇదే కారణం. కాబట్టి టెస్టోస్టిరాన్ కారణం దేనికి కాదంటే మనకి టెస్టోస్టిరాను దేనికి కారణం కాదంటే మనకి అక్కడ 1 మినిట్ అండి. శుక్రకణాల ఉత్పత్తి కూడా మనకి ఇదే కావాలి. స్వేదం అది ఇది రాంగ్, సారీ. సో కింది వాటిలో దేనికి టెస్టోస్టిరాన్ కారణం కాదంటే స్వేదం అధికమవటం అనేది కాదు. మీసాలు గడ్డాలు రావటానికి, అదేవిధంగా మనకి శుక్రకణాల ఉత్పత్తికి, గొంతులో మార్పుకి ఇవన్నీ కూడా మనకి టెస్టోస్టిరాన్ కారణమే. కానీ స్వేదం అధికం అవటానికి టెస్టోస్టిరాన్ అనేది కాదు. కాబట్టి టెస్టోస్టిరాన్ దేనికి కారణం కాదంటే స్వేదం అధికం అవటం. కౌమార దశ ఎలా ఉంటుందంటే సాధారణంగా 13 నుంచి 19 అని, 12 నుంచి 18 అని రకరకాలుగా ఉంటాయి. సో యావరేజ్గా ఆప్షన్ బట్టి దగ్గరగా ఏది వస్తే అది 13 to 19 కానీ 12 18 కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది కౌమార దశ. నెక్స్ట్, ఉతికిన లోదుస్తులు ధరించడం వల్ల, మనకి ఈ జీవుల వల్ల కలిగే వ్యాధులను కంట్రోల్ చేయవచ్చు. ఒకవేళ మనకి ఇన్నర్ వేర్స్ కొన్ని ఉంటాయి, అవి మనం ఉతుక్కుండా వేసుకున్నాం అనుకోండి, బ్యాక్టీరియాలు ఫంగై ఈ రెండు అటాక్ చేస్తాయి. కాబట్టి ఆన్సర్ వచ్చేసి మనకి 2 అది ఆన్సర్ అవుతుంది. సూక్ష్మ ఆర్థ్రోపోడ్ అంటే మనకి దీనివల్ల గజ్జి లాంటిది వస్తుంది, వైరస్ అయితే కాదు. ఓకే, ఇది ఆన్సర్ ఇది అవుతుందండి, సెకండ్ వన్ ఆన్సర్ అవుతుంది. కౌమార దశలో జరిగే శారీరక మార్పు కానిదేంటి? కౌమార దశలో శారీరక మార్పు అంటే కండరాలు ఎముకలు పెరుగుతాయి. ఓకే, మొటిమలు గుల్లలు రావుతాయి, ఫేస్ మీద గుల్లలు రావటము, మొటిమలు గుల్లలు రావటము, కండరాలు ఎముకలు పెరుగుదల. అదేవిధంగా శరీరం అనేది కొంచెం దుర్వాసన వస్తుంది కౌమార దశలో, చెమట ఎక్కువ పోయటం వల్ల. అయితే ఆన్సర్ వచ్చేసి మనకి అత్యధిక కోపావేశం లోనవ్వటము. ఇదైతే కాదండి, కౌమార దశలో జరిగే శారీరక మార్పు అయితే కాదు. అత్యధిక కోపం ఎందుకు వస్తుంది మనకి? మన బాడీలో ఎడ్రినల్ గ్లాండ్ అనేది ఎడ్రినలిన్ అనేటువంటి హార్మోన్ స్రవిస్తే అప్పుడు మనకి ఎక్కువ కోపం వస్తుంది. అది బ్లడ్లో జరిగేది, ఇన్నర్గా జరిగేది, అది శారీరక మార్పు కాదు. కాబట్టి శారీరక మార్పు కానీ ఇదే. శారీరక మార్పు ఏంటి? కౌమార దశలో కండరాలు ఎముకలు పెరుగుతాయి, మొటిమలు వస్తాయి, శరీరం అనేది దుర్వాసన అవుతుంది. సో ఆ పదో క్వశ్చన్ చూడండి. అబ్బాయిలో పూర్తి ఎత్తు పెరుగుదల శాతము 99%, అమ్మాయిలో 100% కింది వయసులో కనిపిస్తుంది. సాధారణంగా 17 18 ఆ రేంజ్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆప్షన్ 17 ఇచ్చాడు, సో 17 అనుకోండి. అయితే మేల్ పెరుగుతారు, ఫీమేల్ పెరుగుతారు ఈ కౌమార దశలో. మేల్ కంటే ఫీమేల్ బాగా పెరుగుతారు. కానీ మనకి 18 ఇయర్స్ వచ్చేపాటికి లేదా 18 లేదా 17 ఆ ఇయర్స్ వచ్చేపాటికి ఇద్దరు ఒకేసారి హైట్ వస్తారు. ముందు అమ్మాయి పెరుగుతుంది బాగానే హైట్ 18 ఇయర్స్ వరకు పెరిగి 18 ఇయర్స్ హైట్ ఆగిపోతుంది, తర్వాత అబ్బాయి పెరుగుతారు. కాబట్టి అబ్బాయిలో పూర్తి ఎత్తు పెరుగుదల శాతం 99%, అమ్మాయిలో 100% ఏ వయసులో కనిపిస్తుందంటే 17 సంవత్సరాలు లేదా 18 సంవత్సరాలు కనిపిస్తుంది. నెక్స్ట్, పీయూష గ్రంథికి సంబంధించని నాట్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పీయూష గ్రంథికి సంబంధించని హార్మోన్, సంబంధం లేని హార్మోను. సో ఇక్కడ చూడండి, పీయూష గ్రంథి అనేది పెరుగుదల హార్మోన్ రిలీజ్ చేస్తుంది, ల్యూటినైజింగ్ హార్మోన్ రిలీజ్ చేస్తుంది, ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ స్రవిస్తుంది. కానీ టెస్టోస్టిరాన్ అనేది మనకి టెస్టిస్ ఉత్పత్తి చేస్తాయి, ముష్కాలు స్రవిస్తాయి కాబట్టి మూడోది కాదు. ఓకే, టెస్టోస్టిరాన్ అనేది టెస్టిస్ సెక్రెట్ చేసే హార్మోను. పీయూష గ్రంథికి సంబంధించినవి ఏంటి? పెరుగుదల hormone, luteinizing, follicle stimulating hormone. ఇక్కడ పీయూష గ్రంథికి సంబంధించనిది నాట్ అన్నాడు కాబట్టి ఆన్సర్ 3 అవుతుంది. సో 12th one చూడండి, దశకు సంబంధించి సరైన స్టేట్మెంట్ ఏంటంటే స్త్రీలలో ప్రత్యుత్పత్తి దశ చాలా కాలం పాటు కొనసాగుతుంది. లేదు, 55 ఇయర్స్ వరకు ఆ లోపల ఆగిపోతుంది. సాధారణంగా స్త్రీల్లో రెండు అండకోశాలు ఒకేసారి అండాలను విడుదల చేస్తాయి. కాదు, ఒక అండకోశం నుంచి ఒక అండ అంటే I mean అండకోశం ఒక నెలలో విడుదల చేస్తే ఇంకొక అండకోశం ఇంకో నెలలో ఏకాంతరంగా అండాలు విడుదలవుతాయి. ఇది రాంగే. ఫలదీకరణం జరగటం, ఫెర్టిలైజేషన్ వల్ల మనకి మెన్స్ట్రువల్ సైకిల్ వస్తుందా? ఇది కూడా రాంగే. ఫెర్టిలైజేషన్ అయితే మేల్ ఫీమేల్ స్పెర్మ్ ఓవిల్ కలిస్తే మనకి జైగోట్ ఫామ్ అవుతుంది. జైగోట్ వచ్చేసి మనకి గర్భాశయంలోకి వచ్చి పిండంగా నుంచి పిండం నుంచి బేబీ ఫామ్ అవుతుంది. ఫలదీకరణ జరగకపోతే అంటే ఫలదీకరణ జరగకపోతే బ్లీడింగ్ బయటకు వచ్చేస్తుంది, అది బహిష్టు అంటాం కదా, మెన్స్ట్రువల్ సైకిల్ వస్తుంది. కానీ ఫలదీకరణ జరగటము మెన్స్ట్రువల్ సైకిల్ దారి తీయదు. ఫలదీకరణ జరగకపోతేనే మెన్స్ట్రువల్ సైకిల్ వస్తుంది. ఇది రాంగే. సో సరైన స్టేట్మెంట్ ఏంటంటే మనకి రెండోది అవుతుంది. స్త్రీలు పురుషుల్లో మేల్ అండ్ ఫీమేల్లో సంయోగ బీజ ఉత్పత్తితోనే మనకి కౌమార దశ అనేది అది ప్రత్యుత్పత్తి దశ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే వాళ్ళు స్పెర్ము వాళ్ళు ఓవిల్ స్టార్ట్ అయిందో, ఉత్పత్తి అవటం స్టార్ట్ అయిందో దాంతో మనకి కౌమార దశ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆన్సర్ వచ్చేసింది ఇక్కడ మనకి ఆప్షన్ 2 అనేది ఆన్సర్ అవుతుంది. ఇది రాంగు, ఇది రాంగు, ఇది రాంగే. మెన్స్ట్రువల్ సైకిల్ని ఋతుచక్రాన్ని నియంత్రించని నాట్, నియంత్రించని అన్నారు కాబట్టి నాట్ అని పెట్టుకోవాలి. నాట్ ఏంటంటే ఇన్సులిన్ అనేది క్లోమం రిలీజ్ చేసే హార్మోన్ కాబట్టి ఇది రక్తంలో ఉన్నటువంటి చక్కెర శాతాన్ని, గ్లూకోజ్ స్థాయిని తగ్గిస్తుంది కాబట్టి ఇది కాదు. ఓకే, నియంత్రించినది ఇది కాదు కాబట్టి oestrogen, progesterone, follicle stimulating hormone. Okay, follicle stimulating hormone, progesterone, oestrogen ఈ మూడు కూడా ఈ మెన్స్ట్రువల్ సైకిల్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ ఈస్ట్రోజన్ మనకి స్రవించేది ఓవరీ అంటే అండాశయం అనేది రిలీజ్ చేస్తుంది. ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ని ఇది పీయూష గ్రంథి రిలీజ్ చేస్తుంది. మరి ప్రొజెస్టిరాన్ని మనకి ఏంటంటే మనకి కార్పస్ లుటియము స్రవిస్తుంది. కార్పస్ లుటియంతో పాటు జరాయువు కూడా మనకి ఈ ప్రొజెస్టిరాన్ అనేటువంటి హార్మోన్ని స్రవించడం జరుగుతుంది. కాబట్టి ఋతుచక్రాన్ని నియంత్రించని హార్మోన్ ఏంటంటే insulin, oestrogen, progesterone, follicle stimulating hormone, ఈ మూడు కూడా మెన్స్ట్రల్ సైకిల్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ఓకేనండి. తర్వాత చూడండి ఒకసారి, ద్వితీయ లైంగిక లక్షణం కానిదేంటి? Not secondary sexual character ఏంటి? అమ్మాయి అబ్బాయా ఏ క్యారెక్టర్ ఇస్తే మనం ఉపయోగించి వేరు చేస్తామో ఆ క్యారెక్టర్ని మనం అంటే ఆడ మగ, మేలా ఫిమేలా అని గుర్తిస్తే అవి సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్ అవుతాయి. గడ్డాలు మీసాలు వస్తే అబ్బాయి అంటాము. అమ్మాయిలో మనకి బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ అవటము, ఇలా మొటిమలు రావటము, అదేవిధంగా మనకి ఆర్మ్పిట్లో హెయిర్ రావటం వల్ల మనకి మనం ఫీమేల్ అని చెప్పొచ్చు. ద్వితీయ లైంగిక లక్షణం కానిది ఏంటి? ద్వితీయ లైంగిక లక్షణం అంటే మనకి ఇక్కడ కానిది ఏంటి అడుగుతున్నాడు. ముఖంపై రోమాలు రావటము, గడ్డాలు మీసాలు రావటము సెకండరీ సెక్సువల్ క్యారెక్టరే. అడమ్స్ యాపిల్ వల్ల మనకి కంఠస్వరంలో మార్పు రావటం కూడా ఇవి కూడా ద్వితీయ లైంగిక లక్షణాలే. ఎముకల అభివృద్ధి అనేది మనకి సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్ కాదు. ఎముకల అభివృద్ధిని ఉపయోగించి ఇది ఆడ మగ అని మనం చెప్పలేము. ఓకేనండి, అది కాబట్టి 14 ఆప్షన్ వచ్చేసి 3 అవుతుంది. కానిది ఏంటన్నాడు కాబట్టి ఫోర్త్ వన్ అవుతుంది ఆన్సర్. నెక్స్ట్ వన్ అండి, అలాగే ఉండండి. 15 చూడండి ఫ్రెండ్స్, ముష్కాలు విడుదల చేసేవి ఏంటి? టెస్టిస్ అనేవి ఏం విడుదల చేస్తాయి? టెస్టిస్ మేల్ రీప్రొడక్టివ్ ఆర్గన్ కదా, ముష్కాలు అనేవి ఏం విడుదల చేస్తాయి అంటే టెస్టోస్టిరాన్ని కాదు, దీన్ని మాత్రమే కాదు, అంటే శుక్రకణాలని టెస్టోస్టిరాన్ ఇది కరెక్ట్ అవుతుంది. కానీ ఇక్కడ శుక్రం ఉంటుంది, సీమెన్. సీమెన్ అనేవి మనకి అనుబంధ గ్రంథులు, పౌరుష గ్రంథులు అని విడుదల చేస్తాయి. పౌరుష గ్రంథులు అవి కొన్ని గ్రంథులు అడిషనల్ గ్లాండ్స్ ఉంటాయి కాబట్టి అవి రిలీజ్ చేస్తాయి. అది కాదు, శుక్రములు మాత్రమే కాదు. మిగిలింది ఏంటి? శుక్రకణాలు, టెస్టోస్టిరాన్. ముష్కాలు విడుదల చేసేవి ఏంటంటే మనకి శుక్రకణాలు విడుదల చేస్తుంది టెస్టిస్, మేల్ సెక్స్ హార్మోన్ టెస్టోస్టిరాన్ని ఉత్పత్తి చేస్తుంది ముష్కాలు. ఇక్కడ చూడండి, రఘు వయసు 13 సంవత్సరాలు అండి. ప్రస్తుత ఎత్తు 168 డిగ్రీ సెల్సియస్, ప్రస్తుతం సెంటీమీటర్స్ ఉన్నాడు, సారీ, ప్రస్తుత ఎత్తు అతనికి 168 సెంటీమీటర్స్ ఉంది. కానీ అతను 3 ఇయర్స్ అంటే 13 సంవత్సరాలకి, 13 ఇయర్స్కి ఎంత పెరగాలి? హైటు 13 సంవత్సరాలకి 88% పెరగాలి. అప్పుడు ఏం చేస్తామంటే మనం దీనికి ప్రిన్సిపాల్ ఉంది. ప్రస్తుత ఎత్తు ఎంత? 168 సెంటీమీటర్ అన్నాడు. బై ప్రస్తుత వయసుకు పెరిగిన ఎత్తు అంటే ప్రస్తుతం 13 సంవత్సరాలకి ఎంత ఎత్తు పెరిగాడు?
88 పెరిగాడు. ఇంటూ 100 వేసుకుంటే మనకి నియర్లీ 190 అలా వస్తుంది. 191 పాయింట్ అంటే 191 వస్తుంది కాబట్టి ఆన్సర్ 3 అవుతుంది ఆన్సర్. కాబట్టి మనం ఎత్తును కొలిచేటువంటి సూత్రం ఏంటంటే ప్రస్తుత ఎత్తు ఎంత బై ప్రస్తుత వయసుకు ఎంత ఎత్తు పెరిగాడు ఇంటూ 100. ఓకేనండి. ప్రస్తుతం ఎత్తు ఎంత, ప్రజెంట్ ఎత్తు ఎంత 168 ఇచ్చాడు, బై ప్రస్తుత వయసుకు అంటే 13 సంవత్సరాలకు ఎంత ఎత్తు పెరిగిన శాతం, ఎత్తు పెరిగిన శాతం 88 కాబట్టి 168 బై 88 ఇంటూ 100 వేస్తే 191 సుమారు అలా వస్తుంది. WHO ప్రకారం కౌమార దశ పిల్లల్లో ఎంత, WHO world health organisation ప్రకారము మనకి ఎంత ఇచ్చాయి అంటే ఇవి మనకి 13 నుంచి 19 సంవత్సరాలు ఇచ్చాయి WHO ప్రకారము. సాధారణంగా 12 to 18 ఉంటుంది కౌమార దశ అడోలసెన్స్, కానీ అకార్డింగ్ టు WHO ప్రకారము 13 to 19 years. Next, Piyush గ్రంథి నుండి విడుదల అవ్వని హార్మోన్ అంటే not negative. Piyush గ్రంథి నుంచి ఏం విడుదలవుతాయి? పెరుగుదల hormone, follicle luteinizing hormone, luteinizing hormone ఇవన్నీ విడుదలవుతాయి. ఎడ్రినలిన్ అనేది పీయూష గ్రంథి నుంచి కాదు ఉత్పత్తి అయ్యేది. ఎడ్రినలిన్ అనేది మనకి ఎడ్రినల్ గ్లాండ్స్ ఉంటాయి, ఎడ్రినల్ గ్లాండ్స్ అధివృక్క గ్రంథులు, ఎడ్రినల్ గ్లాండ్స్ నుంచి మనకి ఎడ్రినలిన్ అనేటువంటి హార్మోన్ స్రవిస్తుంది. కాబట్టి ఇక్కడ పీయూష గ్రంథి నుండి విడుదలవని హార్మోన్లు విడుదల అవ్వని కాబట్టి నాట్ కాబట్టి ఆప్షన్ 4 అవుతుంది 18. విడుదలయ్యే హార్మోన్ వచ్చేసి పీయూష గ్రంథి నుంచి విడుదలయ్యే హార్మోన్లు పెరుగుదల hormone, follicle stimulating hormone, luteinizing hormone. Piyusha గ్రంథి నుంచి విడుదల అవ్వని హార్మోన్ ఏంటంటే ఎడ్రినలిన్. మరి ఇది ఎక్కడి నుంచి విడుదలవుతుంది? ఎడ్రినల్ గ్లాండ్ నుంచి విడుదలవుతుంది. ఓకేనండి. నెక్స్ట్, స్త్రీలలో విడుదలైనటువంటి అండం, స్త్రీలలో విడుదలైన అండము ఫాలోపియన్ నాళంలో ప్రవేశించడానికి మనకి ఓవరి నుంచి మనకి ఓవిల్స్ వస్తాయి కదా, అవి ఫాలోపియన్ ట్యూబ్లో ప్రవేశించడానికి తోడ్పడే హార్మోన్ ఏంటని అడుగుతున్నారు. సో అది ల్యూటినైజింగ్ హార్మోన్ అవుతుందండి. ల్యూటినైజింగ్ హార్మోన్. ఈ హార్మోన్ వల్ల మనకి అండాశయం నుంచి అంటే I mean like అక్కడ స్త్రీబీజ కోశం నుంచి వచ్చేటువంటి అండాలు అనేవి ఫాలోపియన్ ట్యూబ్లోకి వెళతాయి. ఈస్ట్రోజన్ కాదు, ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ ప్రొజెస్ట్రాన్ కాదు. కౌమార దశ అనేది ఒడిదుడుకులతో కూడిన దశని ప్రకటించినటువంటి సైకాలజీ అంటే మానసిక నిపుణుడు వచ్చేసి మనకి స్టాన్లీ హాల్. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్టు, ప్రతి సైకాలజీలో కూడా వస్తుంది అయితే ఇది. ఓకే, నెక్స్ట్, జాన్ డ్యూయి కాదు, బ్రిడ్జెస్ కాదు, కోల్బర్గ్ కాదు. ఏ సంవత్సరంలో బాల బాలికల పెరుగుదల రేటు సమానంగా ఉంటుందంటే 18 సంవత్సరాల్లో అందరూ కూడా ఈక్వల్ అయిపోతారు. ముందు అమ్మాయి పెరుగుతుంది 18 సంవత్సరాలకి, అబ్బాయి నెమ్మదిగా పెరుగుతారు. అమ్మాయి ఫాస్ట్గా పెరుగుతుంది, అయినప్పటికీ 18 సంవత్సరాలు ఇతను కూడా రీచ్ అయిపోయి 18 సంవత్సరాల్లో ఆ పెరుగుదల రేటు సమానం అయిపోతుంది. ఇక అక్కడి నుంచి మనకి పెరగరు. స్వరపేటిగా ఉంది కదా మనకి వాయిస్ సంబంధించింది వాయిస్ బాక్సు, దీంట్లో మనకి సి ఆకారంలో ఉన్నటువంటి మృదులాస్తులు ఉంటాయి వాయునాళంలో. అదేవిధంగా స్వరపేటికలో మనకి ఎన్ని మృదులాస్తులు ఉంటాయంటే మనకి స్వరపేటికలో ఉన్నటువంటి మృదులాస్తులు వచ్చేసి మనకి 9 ఉంటాయి.
స్వరపేటికలో అంటే లారింగ్స్ అంటాము, సౌండ్ బాక్స్ అంటాము. దీంట్లో ఎన్ని మృదులాస్థిలో ఉంటాయంటే మనకి 9 ఉంటాయి. స్వరపేటికలో మనకి పెద్దది ఏంటంటే 9లో మనకి థైరాయిడ్ మృదులాస్థి అనేది పెద్దది. థైరాయిడ్ మృదులాస్థి అనేది పెద్దది. ఈ మృదులాస్థి మనకి యాడమ్స్ యాపిల్కి కారణం. యాడమ్స్ యాపిల్కి కారణం ఈ థైరాయిడ్ మృదులాస్థి. కాబట్టి స్వరపేటికలో ఎన్ని మృదులాస్థులు ఉంటాయంటే 9 ఉంటాయి. స్త్రీల లైంగిక హార్మోన్ ఏంటి? ఈస్ట్రోజన్. సింపుల్గా చెప్పాలంటే oestrogen. Testosterone male sexual hormone. Adrenaline adrenal gland release చేస్తుంది. ఇన్సులిన్ క్లోమం అనేది ఉత్పత్తి చేస్తుంది. ఓకే, కాబట్టి స్త్రీల లైంగిక హార్మోన్ ఏదంటే ఈస్ట్రోజన్. నెక్స్ట్ వన్, టొబాకోలో ఉండేటువంటి ఆల్కలాయిడ్ ఏంటి? ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, పొగాకులో ఉన్నటువంటి ఆల్కలాయిడ్ ఏంటని అడుగుతున్నాడు. టొబాకోలో ఉండే ఆల్కలాయిడ్ వచ్చేసి మనకి నికోటిన్ అయితే ఉంటుంది ఆల్కలాయిడ్. టొబాకోలో ఉండేటువంటి ఆల్కలాయిడ్ వచ్చేసి మనకి నికోటిన్ ఉంటుంది. ఓకే, కాబట్టి ఆన్సర్ వచ్చేసి నికోటిన్ అవుతుంది. ఓకే, తర్వాత మనకి వీటి గురించి చెప్తాను. క్వినైన్, కెఫిన్, రిసెప్టర్ గురించి మీకు చెప్తాను. ఇది జస్ట్ లైన్ టు లైన్ చూడండి చాలు. సో పొగాకులో ఉండేటువంటి ఆల్కలాయిడ్ నికోటిన్ అవుతుందండి. ఓకే, మరి నికోటిన్ దేని స్రావాన్ని ప్రేరేపిస్తుంది? యాక్చువల్గా పొగాకును మనం పొగ తాగటం ద్వారా గుట్కాల రూపంలో తీసుకుంటాము. ఇప్పుడు మనకి ఈ టొబాకో మనం సిగరెట్ కానీ కాల్చినప్పుడు ఆ పొగలో ఉన్నటువంటి కార్బన్ మోనాక్సైడ్ ఏముంటుంది దాంట్లో? కార్బన్ మోనాక్సైడ్ వల్ల మనకి ఏమవుతుందంటే బ్లడ్లో ఆక్సిజన్ రవాణా తగ్గిపోతుంది. గుర్తుపెట్టుకోండి, బ్లడ్లో ఆక్సిజన్ రవాణాను ప్రేరేపిస్తుంది అది. కాబట్టి ఇక్కడ నికోటిన్ దీని స్రావాన్ని ప్రేరేపిస్తుందంటే మనకి ఇంకా నికోటిన్ ఏం చేస్తుందంటే మన బాడీలో మూత్రపిండాలపైన ఉండేటువంటి అధివృక్క గ్రంథులని ప్రేరేపించి దాని నుంచి ఎడ్రినలిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. దీనివల్ల మనకి ఎప్పుడైతే ఎడ్రినలిన్ హార్మోన్ ఉత్పత్తి అయిందో మన బీపీ కానీ హార్ట్ బీట్ అనేది పెరుగుతాయి. కాబట్టి నికోటిన్ దీని స్రావాన్ని ప్రేరేపిస్తుందంటే ఏంటి? థైరాక్సిన్ కాదు, ఇన్సులిన్ కాదు, వాసోప్రెసిన్ కాదు, ఎడ్రినలిన్. గుర్తుపెట్టుకోండి, ఎడ్రినలిన్. ఓకే, తర్వాత రక్తం ద్వారా ఆక్సిజన్ రవాణాను ప్రభావితం చేసేది ఇప్పుడే చెప్పాను. రక్తం ద్వారా ఆక్సిజన్ రవాణాను ప్రభావితం చేసేది మనం ఏంటి? గంధకాన్ని మండించడం కాదు, పరిసరాల్లోని ఏరోసాల్స్ కాదు, నత్రజని ఆక్సైడ్ కాదు, పొగాకు పీల్చడం వల్ల ఏమవుతుందంటే ఈ పొగాకు అనేది మనకి ఎడ్రినలిన్ హార్మోన్ ఉత్పత్తి అయ్యే చేస్తుంది లోపల. ఇది ఏం చేస్తుంది? రక్తంలో ఉన్నటువంటి ఆక్సిజన్ కంట్రోల్ చేస్తూ ఉంటుంది, అంతే కదండి. కాబట్టి ఇక్కడ అంటే పొగాకులో ఉన్నటువంటి కార్బన్ మోనాక్సైడ్ వల్ల మనకి రక్తం ద్వారా ఆక్సిజన్ రవాణా తగ్గుతుంది అనుకోవాలి. కాబట్టి పొగాకు మనం పీల్చామనుకోండి, ఆ పొగలో ఉన్నటువంటి కార్బన్ మోనాక్సైడ్ మన బ్లడ్లో వెళ్ళి, ఒకటంటే కార్బన్ మోనాక్సైడ్ వల్ల మన బ్లడ్లో ఉన్నటువంటి ఆక్సిజన్ పరిమాణం తగ్గుతుంది. కాబట్టి ఆన్సర్ వచ్చేసి మనకి 26(1) అవుతుంది. తర్వాత మనకి నల్లమందు మొక్క యొక్క శాస్త్రీయ నామం ఏంటి? నల్లమందు యొక్క మొక్క యొక్క శాస్త్రీయ నామం ఏంటి?
ఓకే, పెపావర్ సోమ్నిఫెరమ్ అంటాము దీన్ని మనం, పెపావర్ సోమ్నిఫెరమ్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి 27 బిట్ చూడండి, నల్లమందు యొక్క శాస్త్రనామం వచ్చేసి పెపావరు సోమ్నిఫెరమ్. ఓకే, కన్నాబిస్ సటైవా ఇది కాదు, ఇది తర్వాత వస్తుంది, మీకు తర్వాత చెప్తాను. నల్లమందు యొక్క శాస్త్రనామం వచ్చేసి మనకి లైక్ పెపావరు సోమ్నిఫెరము, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఓపియాయిడ్లను దీని నుంచి సేకరిస్తారు. ఓపియాయిడ్ అనేటువంటి ఆల్కలాయిడ్ను దేని నుంచి సేకరిస్తారంటే మనకి ఓపియాయిడ్లు అనేటువంటి ఆల్కలాయిడ్ని దీని నుంచి సేకరిస్తారు అంటే మనకి పెపావర్ సోమ్నిఫెరమ్ నుంచి, నల్లమందు మొక్క నుంచి సేకరిస్తారు.